Hi my dears, welcome back to our channel. చూసారు కదా, జుట్టు తీయడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ చెవు రింగులు కుట్టించడం కోసం అని వచ్చాము. ఇక్కడైతే కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. టికెట్ అయితే ఉంది 50 రూపీస్. అదైతే తీసుకొని ఇంకా నెంబర్ వైజ్గా వచ్చేసాము. ఎందుకో తెలియక నా చిట్టలు చూడండి, నీట్గా ఆడుకుంటుంది. ఇంకా ఫైనల్ విషయంకి వచ్చినవాడికి ఎలా వేస్తుందో అనుకున్నాం, కానీ టెన్షన్ వచ్చింది. నీట్గా ఆడుకుంటుంది. అదంతా చాలా బాగుంది, పెద్ద విశాలంగా ఉంది. ఇంకా ఫైనల్గా వాళ్ళ నాన్నల్లో కూర్చోబెట్టి మేము తీసుకెళ్ళిన ఇయర్ రింగ్స్తోనే కుట్టేశారండి. చూస్తుంటేనే భయం వేసింది. చూసారు కదా, మేము తీసుకెళ్ళిన ఇయర్ రింగ్స్తోనే కుట్టేసి సెకండ్ నెక్స్ట్ తిప్పదేమో అనుకున్నాం, కానీ ఇంకా వాళ్ళకి అలవాటు కదా బాగా, అలా బాగా అయిపోయింది. ఫైనల్గా అయితే పెద్దగా ఏడవలేదు. నెక్స్ట్ డే అయితే వాళ్ళు కొబ్బరి నూనె పెట్టమన్నారు. ఇంకా అలానే చేస్తే 2-3 డేస్లో తగ్గిపోయిందండి. Thank you. Next video కోసం వెయిట్ చేయండి. Bye bye.